హాయ్ అండి, welcome back to my channel Vaishnavi viseshalu. ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. అంటే రాఖీ పౌర్ణమి రోజు. ఈరోజు పిల్లలకైతే హాలిడే, ఇంకా ఇద్దరు కూడా టీవీ అయితే చూస్తున్నారు. ఇక్కడ మా పిల్లలకి రాఖీ కడుతున్నారనమాట. వీళ్ళైతే మా అపార్ట్మెంట్లోనే ఉంటారు. మా పిల్లలకి అలాగే మా వారికి కూడా రాఖీ అయితే కడుతున్నారు. ఈ రాఖీస్ అవి కూడా వాళ్ళే ప్రిపేర్ చేశారనమాట. అంటే మిగిలినవి క్రాఫ్ట్ అలా అలాంటివి కూడా వాళ్ళే కస్టమైజ్ అవి చేసిస్తారు. నేనైతే ఈసారి రాఖీ అలాగే ఒక ఫోటో ఫ్రేమ్ కూడా తీసుకున్నాను. అవైతే నిజంగా చాలా బాగా వచ్చాయి.
Doraemon.
అదేంటి ఆ రెడ్ దేనికి రకమ్మా?
మా
మా చిన్నోడైతే రాఖీస్ అన్ని కట్టించుకుంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు.
చోటా భీమ్ వచ్చినారా?
నువ్వు పెద్దోడైపోయాక.
అది అది కట్టినాడు.
ఇంకా అలాగే మా పిల్లలిద్దరికి వాళ్ళ అక్క వాళ్ళిద్దరూ పంపించిన రాఖీస్ కూడా వీళ్ళతోనే కట్టమన్నామన్నమాట. ఇంకా అన్ని రాఖీస్ కూడా బాగా కట్టించుకుంటున్నారు. రాఖీ అది కట్టేశాక ఇలా హారతి కూడా ఇస్తున్నారు. ఇంకా మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట, అన్ని రాఖీస్ అవన్నీ కట్టించుకొని. ఇంక ఇక్కడ నేను పూజ అదంతా కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా కామాక్షి దీపం అది కూడా వెలిగించాను. ఇంకా తర్వాత పులిహోర పాయసం చేసి నైవేద్యం కూడా పెట్టేశాను. మా వరకైతే ఆఫీస్ ఉంది. ఇంకా మిగిలిన వంట కూడా చేసేసాను. పప్పు రసం కూర అయితే చేశాను. ఇంకా ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అనమాట. ఈరోజైతే నా బర్త్డే కూడా. ఇంకా మా వారైతే నా కోసం ఆన్లైన్లో స్వీట్ అయితే ఆర్డర్ చేశారు. ఇది వచ్చేసి దాదూస్ నుంచి kesariya jalebi.
మా చిన్నోడైతే పడుకున్నాడు, ఇంకా మా పెద్దోడైతే దాన్ని ఓపెన్ అయితే చేస్తున్నాడు. ఈ jalebi టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందన్నమాట. అంటే మనం బయట ఉండేదానికంటే కూడా చాలా డిఫరెంట్గా ఉంది, నిజంగా చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. నాకు మా పెద్దోడికి స్వీట్స్ అయితే చాలా ఇష్టం అనమాట. వాడికి కూడా jalebi చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి ఈవినింగ్. నేనైతే ఇక్కడ చపాతీ పిండి అయితే కలిపేశాను. దాంట్లోకి meal maker curry అయితే చేస్తున్నాను. ఈ మీల్ మేకర్ కూడా వాటర్లో ఉడికించి అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ మసాలా అవన్నీ కూడా వేసేసాను అనమాట. అదైతే కాస్త ఉడుకుతోంది. ఇంక ఇక్కడ మీల్ మేకర్ వాటర్ అంతా కూడా పిండేసి వేస్తున్నాను అనమాట. ఇంక ఇందులో వాటర్ కూడా కొద్దిగా యాడ్ చేశాను. ఇంకా తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఇంకా ఆలోపు ఇక్కడ చపాతీలన్నీ కూడా కింద కూర్చొని ఇంకా మొత్తం అన్నీ ఒకేసారి ఒత్తైతే పెట్టేశాను. ఇంకా టకటక కాల్చేస్తే అయిపోతుంది. ఇంకా ఆలోపు ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఫస్ట్ పిల్లలకి అది పెట్టేసి ఇంకా తర్వాత మేము ఇద్దరం అయితే తినేసాము. ఇదనమాట ఇవాల్టి వ్లాగ్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.